Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్టైల్లో బెండకాయ రెసిపీని చూపించబోతున్నానండి. పావు కేజీ బెండకాయలతో థిక్ గ్రేవీ వచ్చేలాగా కమ్మనైన బెండకాయ పులుసును ఐదే ఐదు నిమిషాల్లో రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక పావు కేజీ బెండకాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా మీడియం సైజు పీసులుగా కట్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. బెండకాయల్లో ఉండే జిగురు మొత్తం పోయే వరకు వేయించుకోవాలండి. ఒక టూ మినిట్స్ పడుతుంది. మనం బెండకాయల్ని పర్ఫెక్ట్గా వేయించుకున్నామంటే మనకి కర్రీ అనేది చాలా కమ్మగా చాలా రుచిగా వస్తుంది. సో చూడండి, జిగురు వస్తుంది కదా బెండకాయల్లో. ఈ బంక మొత్తం పోయే వరకు నిదానంగా మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా మనకి ప్యాన్ మొత్తం మాడిపోతుంది, మనకి బెండకాయలు సరిగా వేగలేదు, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. కాబట్టి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు బెండకాయలో ఉండే బంక మొత్తం పోయింది కదా. ఇంతసేపు వేయించుకొని ఇప్పుడు సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయలంతా సైడ్ ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రిమైనింగ్ ప్రాసెస్ అండి పోపు దినుసులన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అదేవిధంగా శనగపప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలన్నీ చిటపట అన్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని వేయించుకోండి. ఈ బెండకాయ పులుసు చేయడం చాలా ఈజీ అండి. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. మనకి ఎక్కువ మొత్తంలో కర్రీ కావాలి అనుకుంటే ఇలాంటి కర్రీలు ట్రై చేయొచ్చండి. మనకి ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఎక్కువ మనకి కర్రీ చేయాలన్నప్పుడు ఈ విధంగా వంకాయలతోటి బెండకాయలతోటి కర్రీ చేసుకున్నామంటే కొద్ది వెజిటేబుల్స్తోనే మనం ఎక్కువ కర్రీ వచ్చేలాగా మనం తయారు చేయొచ్చండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. బెండకాయ కర్రీలోకైనా వంకాయ కర్రీలోకైనా అండి టమాటా అనేది మస్ట్ అండ్ should. కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే మనకి కర్రీ ఎక్కువగా వస్తుంది, టేస్ట్ కూడా అంతకు తగ్గ టేస్ట్ వస్తుందండి. సో కాబట్టి నేను టమాటాలు ఎక్కువగా వేస్తున్నాను, చింతపండు గుజ్జు అనేది తక్కువగా వేసుకుంటాను. సో ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక మూడు స్పూన్ల మిర్చి పౌడర్, రెండు స్పూన్ల ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. అంతే అండి, ఇంకేం మసాలా వేయట్లేదు. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాం కదా, సరిపోతుంది ఇంత మసాలా వేసుకుంటే. ఇప్పుడు కొద్దిసేపు ఆయిల్ అంతా పైకి తేలే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. బాగా తేలిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైన తేలుతోంది కదా. ఇప్పటి వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక రెండు గ్లాసుల వాటర్ని వేసుకుందాం. మనకి గ్రేవీ ఎక్కువగా కావాలి కాబట్టి రెండు గ్లాసుల వాటర్ని వేసుకొని ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు తెల్లనిద్దాం. ఈ వాటర్ అంతా తెల్లిన తర్వాత ముందుగా వేయించుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బెండకాయలంతా ఈ పులుసుకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసి మూతను పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలాగే బాయిల్ అవనియండి. యాక్చువల్గా సిమ్లో పెడుతున్నాం కాబట్టి మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. మీరు మంట ఇంకొంచెం పెట్టే పని అయితే ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుందండి. బెండకాయ అనేది ఆల్రెడీ వేగింది కాబట్టి మనకు ఈజీగా బాయిల్ అయిపోతుంది, మరీ ఎక్కువ టైం ఏం తీసుకోదు. కొంచెంసేపు నిదానంగా సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకున్నామంటే మనకి చాలా టేస్టీగా వస్తుందండి బెండకాయ కర్రీ అనేది. కొద్దిసేపు ఉడికిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అండి చింతపండు పులుసు వేసుకోవాలి. యాక్చువల్గా బెండకాయ ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ముందే వేసుకున్నారంటే చింతపండు పులుసు ఆ పులుపు దనానికి బెండకాయ సరిగా ఉడకదు కాబట్టి ముందుగా బెండకాయ ఉడికిందా లేదా చెక్ చేసుకొని బెండకాయ మ్యాక్సిమం ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఎండింగ్ ఇంక దించేసుకుంటాము అన్నప్పుడు ఒక టూ మినిట్స్కి ముందు చింతపండు పులుసు వేసేసుకున్నారంటే సరిపోతుందండి. పావు కేజీ బెండకాయలు వేసుకున్నాం కాబట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని తీసుకొని వాటర్ని మాత్రం ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మ్యాక్సిమం పల్లెటూర్లలో ఇలాంటి కర్రీలే ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు. వేడి వేడి అన్నంలోకైనా సంగట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బెండకాయ పులుసు అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి అవసరం లేదు. జస్ట్ ఆనియన్, టమాటా, చింతపండు గుజ్జు వేసుకుంటాం, ఇంకేమీ అవసరం లేదు కాబట్టి ఈజీగా కర్రీ అయిపోతుంది. ఎక్కువ మొత్తంలో కూడా కర్రీ వస్తుంది మనకి. ఈజీగా ఫైవ్ సిక్స్ మెంబర్స్ తీసుకోవచ్చు ఈ బెండకాయ కర్రీని. కొద్ది బెండకాయలతోనే ఎక్కువ కర్రీ రావాలనుకుంటే మీరు ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా కంపల్సరీ లైక్ చేస్తారు. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, బెండకాయ కర్రీ అంటే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. సంగట్లోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.